ఎప్పుడైనా ఎక్కడైనా ఏ ఎగ్జామ్లో అయినా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా మనము టార్గెట్ని మాత్రమే దృష్టిలో పెట్టుకోవాలి. మధ్యలో వచ్చే ఎన్ని ప్రాబ్లమ్స్ కానీ ట్రబుల్స్ కానీ ఇవన్నింటినీ పట్టించుకోవద్దు. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే మనము ఇంటి దగ్గర కాలువలు దాటుతుంటాము. సో కాలువలే తీసుకోండి, లేదంటే మనం లాంగ్ జంప్ తీసుకుంటాం, లాంగ్ జంపే తీసుకోండి, లేదంటే 9 feet ditch అని ఉంటుంది, అది మీకు ట్రైనింగ్కి వచ్చిన తర్వాత తెలుస్తుంది. సో ఏంటంటే సేమ్ లాంగ్ జంప్ లాగానే ఉంటుంది, బట్ మనకి మధ్యలో మట్టి ఉంటుంది కదా, సో అక్కడ మట్టి ఉండదు. అక్కడ నీకు నాలుగు వైపులా ఏంటంటే గోడ ఉండి, సో అంటే గోడ అంటే సిమెంట్ తోటి ఉండి మధ్యలో వాటర్ ఉంటాయి. సో అదేంటంటే మనము ఆ దునకాలంటే నువ్వు ఆ వాటర్కే చూస్తుంటే నువ్వు దునకలేవు, డైరెక్ట్ నువ్వు ఆ వాటర్లో దునికేస్తావు. లేదు నువ్వు దాన్ని చూడక వెనక నుంచి డైరెక్ట్ నువ్వు ఒక 50 మీటర్స్ కానీ, సో అక్కడ నుంచి ఉరికొచ్చి నువ్వు ఫాస్ట్గా రన్ చేసినావు అనుకో, నువ్వు ఈజీగా నువ్వు క్రాక్ చేస్తావు, ఎందుకంటే డెస్టినేషన్ మాత్రమే చూస్తావు. లేదు నువ్వు మధ్యలో దానికే చూసుకుంటూ వచ్చినావు అనుకో, సో నువ్వు అక్కడే ఆగిపోతావు. కాబట్టి నేను ఏం చెప్తున్నానంటే, సో మధ్యలో వచ్చే ఎన్ని ప్రాబ్లమ్స్ అయినా పక్కన పెట్టాలి, సో ముందుకు మాత్రం సాగిపోవాలి. ఎందుకంటే ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే చాలామంది చదువుతుంటే చాలా డౌట్స్ వస్తున్నాయి అన్నారు. సో ఎస్, అందరికీ వస్తుంటాయి, చదువుతుంటే మనకి 1.25 లక్ష డౌట్లు వస్తుంటాయి, అనేక క్వశ్చన్లు వస్తుంటాయి, అనేక ఆలోచనలు వస్తుంటాయి. వీటన్నిటిని పక్కన పెట్టాలి. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఈ చదువులంతా ఏంద్రా నాయన, అసలు ఈ ఎగ్జామ్కి దేనికైతే ప్రయత్నిస్తున్నారో సో దాని గురించి అనిపిస్తుంది, అసలు ఈ నోటిఫికేషన్ నుంచి నేను బయటపడతానా, ఈ నోటిఫికేషన్లో నేను ముందుకు వెళ్తానా, ఈ నోటిఫికేషన్లో జాబ్ వస్తుందా, నేను ఎగ్జామ్లో క్వాలిఫై అవుతానా, రన్నింగ్ వెళ్తానా, సో ఇవన్నీ డౌట్స్ వస్తాయి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఫ్రీ మైండ్ తోటి చదవండి. ఈ నోటిఫికేషన్ కాకుంటే ఇంకో నోటిఫికేషన్ ఉంది, ఇంకోటి 50,000 45,000 నుంచి 50,000 నోటిఫికేషన్ ఉంది కదా, సో దాన్ని అది కూడా ఉంది కదా. అంటే నేను అట్లా చెప్తలేను, దానికోసం చెప్తలేను. సో ఇంకోటి ఉంది కదా, ఒక ప్రయత్నం పోతే ఇంకో ప్రయత్నం ఉంటుంది, అంతేగాని నువ్వు ఇదే నోటిఫికేషన్ అని చెప్పేసి నువ్వు మైండ్ ప్రెజర్ పెట్టేసి చదవద్దు. సో ఏదైతే మైండ్ నీకు ప్రెజర్గా ఉంటుందో అప్పుడు మనకైతే చదవడానికి అయితే చాలా ఇబ్బంది ఉంటుంది. సో కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఉన్న టైంలో కానీ మీరు ప్రెజర్ పడకుండా కష్టపడకుండా సో ఉన్నదాన్ని రివిజన్ చేసుకొని ముందుకెళ్ళండి. సో ఎప్పుడైతే మనం మైండ్ ప్రెజర్ పెడతామో, మైండ్ పైన స్ట్రెస్ పెడతామో అప్పుడు మనమైతే ముందుకు వెళ్ళలేకపోతాం. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే మనకి నరేంద్ర మోడీ గారు 10th కానీ ఇంటర్ వాళ్ళు వీళ్ళకి ఏంటంటే ఎగ్జామ్ వారియర్ అని చెప్పేసి మనకి కాన్ఫరెన్స్ పెడతారు. So every year. So అప్పుడు ఏంటంటే అందులో ఏం చెప్తారు, సో మీరు ఈ పిల్లలకి ఇప్పటి నుంచే ఇంత స్ట్రెస్ ఇంత ప్రెజర్ పెడుతుంటే వాళ్ళు ముందుకైతే ఫ్రీగా వెళ్ళలేరు. సో ముందుకు వాళ్ళ ఎదుగుదలలో ఎంజాయ్మెంటు, స్ట్రెస్లెస్ ఇవన్నీ ఉండాలని చెప్పేసి మోదీ గారు ఆ పేరెంట్స్కి అయితే సూచిస్తుంటారు. సో అంటే ఏం చెప్తుంటారు, మైండ్కి ఎప్పుడైతే ఎక్కువ లోడ్ ఉంటుందో అప్పుడు మన మైండ్ అయితే ముందుకు వెళ్ళలేరు. ఫర్ ఎగ్జాంపుల్ వెహికల్నే తీసుకో, ఒక లారీలో ఎంత లోడ్ ఉండాలో అంతే లోడ్ ఉండాలి, అంతేగాని ఆ లోడుకు మించిన లోడ్ వేసినామనుకో ఆ వేటేజ్ తోటి ముందుకు వెహికల్ వెళ్ళలేదు. ఆ వెహికల్ మళ్ళీ ఇప్పుడు సపోజ్ ఒక రోడ్డుకు హైట్లో ఉందనుకో, అప్పుడు ఇంకా వెయిట్ అనేటువంటిది కష్టమైపోతుంది. ఆ ఉన్న వెయిట్కి డబల్ వెయిట్ అయిపోయింది, ఆ డబల్ వెయిట్లో మళ్ళీ హైట్ ఉంది కాబట్టి చాలా ట్రబుల్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మన మైండ్లో ఉన్న దానికంటే ఎక్కువ తీసుకొని ఆ ఎక్కువలో మళ్ళీ మనకు వచ్చే ట్రబుల్స్తో మన మైండ్ అయితే సతమతం అయిపోతుంది. కాబట్టి ఉన్న దాంట్లోనే కరెక్ట్గా యూటిలైజ్ చేసుకొని చదివింది బెటరు, స్ట్రెస్ పడాల్సిన అవసరం లేదు. ముందట ఇంకా నోటిఫికేషన్స్ ఉన్నాయి, సో వాటిని కూడా గుర్తుపెట్టుకోవచ్చు. లేదు ఈ నోటిఫికేషన్లనే బయటపడాలంటే పడవచ్చు, ఈజీగా బయట వెళ్ళిపోవచ్చు. సో ఈ నోటిఫికేషన్లో వెళ్ళిపోవాలంటే ఏదో బ్రహ్మాస్త్రం కాదు, అందరికీ ఎలా జాబ్లు వస్తున్నాయో మనం కూడా అలాగే వస్తాయి. సో కాబట్టి ఎవరైతే ఈ ఎగ్జామ్లో తక్కువ స్కోర్ వస్తున్నాయని ఇప్పుడు అంటున్నారు కదా, సో దీనికి నువ్వు ఫైనల్ ఎగ్జామ్ రాసడానికి అస్సలు జీరో రిలేషన్షిప్. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే మా ఫ్రెండ్ గాడే ఉన్నాడు, వాడు నాతో పాటే ప్రిపేర్ అయ్యేవాడు. ఎప్పుడు ఎగ్జాము ఆఫ్లైన్లో కానీ ఇవి రాసేటప్పుడు వారికి స్కోర్ ఎంత వచ్చేదంటే, ఇప్పుడు ఈ 200కి రాసేవాళ్ళం కదా, ఆ 200కి ఎప్పుడు కూడా వాడికి 80 స్కోర్ దాటేది కాదు. 80 స్కోర్ ఎప్పుడు కూడా దాటేది కాదు. అలాంటిది ఫైనల్ ఎగ్జామ్లో వాడికి 120 వచ్చినాయి. అంటే దీనికి అర్థం ఏంటిది? ఎస్, దీనికి ఒక అర్థం 2-3 ఉన్నాయి. ఒకదానికి దానికి మనకు అదృష్టం ఉండాలి. రెండోది ఏంటంటే నువ్వు చదివింది అక్కడ అప్లికేబుల్ చేయడానికి నువ్వు చదివిందే రావడము. మూడోది ఏంటంటే నువ్వు పెట్టుకున్న ట్రిక్స్ కానీ నువ్వు చదివిన కంటెంట్ కానీ అక్కడ రావడం. సో ఇవన్నీ అనుకూలిస్తేనే మనకి వాడికైతే సక్సెస్ వస్తుంది. సో అంతేగాని నువ్వు ఇక్కడ నాకు తక్కువ వచ్చినాయి ఇదే స్కోర్ వస్తుందా అండి, సో అలాంటి టెన్షన్స్ ఏం పెట్టుకోవద్దు. సో ఇక్కడికంటే నీకు అక్కడ డబుల్ మార్క్స్ రావచ్చు, ఇక్కడికంటే అక్కడ ఎక్కువ స్కోర్ రావచ్చు. సో దాన్ని అయితే మైండ్లో పెట్టుకోకండి. ఇంకా కొంతమంది అడిగింది ఏంటంటే, సో ఈ లాస్ట్ మూమెంట్లో ఎగ్జామ్స్ రాయాలా, టెస్ట్ సిరీస్ తీసుకోవాలని కొంతమంది అంటున్నారు. సో ఈ లాస్ట్ మూమెంట్లో ఏంటంటే అవి టెస్ట్ సిరీస్ కానీ ఎగ్జామ్స్ కానీ రాస్తే తక్కువ స్కోర్ వచ్చిందనుకో, సో నీ మైండ్ సెట్లో అదే ఉండిపోతుంది. సో ఆ ఉండిపోయి నాకు తక్కువ స్కోర్ వచ్చింది, తక్కువ స్కోర్ వచ్చిందని అదే థాట్లో ఉంటావు కాబట్టి ఆ ఎఫెక్ట్ నీకు ఎగ్జామ్ మీద పడే ఛాన్స్ ఉంది. కాబట్టి ఈ లాస్ట్ మూమెంట్లో నువ్వు అలాంటి అవాయిడ్ చేసినా పర్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఎందుకంటే ఒక బ్రౌజర్ నాకైతే మెసేజ్ చేసిండు, ఒక్కనే కాదు నా చాలా ఒక 5-6 మెంబర్స్ అయితే మెసేజ్ చేసారు, మోటివేట్ చేయన్నా డిమోటివేట్ అయిపోతున్నాను, వాళ్ళు ఇట్లా అంటారు వీళ్ళు అట్లా అంటారు సో అంటారు. సో దీనికి తోడు ఈరోజు నాకు రెండు సిచ్యువేషన్ చెప్తాను. ఒకటేంటంటే ఒకతను ఆర్ఆర్బికి సింగరేణిలో పనిచేస్తుండు, ఆర్ఆర్బి నోటిఫికేషన్ ఆర్పిఎఫ్ వస్తుంది కదా, సో దాన్ని నేను ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నాను సో అని చెప్పేసి అన్నారు. సో వాడికి అతను చాలామందిని అడిగారు. సో అడిగితే వాళ్ళందరూ ఏమేమో చెప్పారు, అది మనకి రాదు మనకి ఎందుకు వస్తుంది అని చెప్పేసి చెప్పారంట. అతనికి నేను చెప్పిన తర్వాత ఏమన్నాడంటే, ఇట్లా చెప్పయ్యా, ఇట్లా చెప్తే నేను స్టార్ట్ చేస్తా చదువుడు, నువ్వు చెప్పిన దాని ప్రకారం నాకు ఇప్పుడే బుక్ పట్టాలనిపిస్తుంది అని చెప్పేసి అన్నాడు. అంటే పాజిటివ్ మైండ్ తోటి చదివింది బెటర్. నేనేం చెప్పినంటే అతనికి, ఆర్పిఎఫ్ టఫ్ టఫ్ అంటావు, ఆర్పిఎఫ్ ఈ క్రాక్ చేసే వాళ్ళు కూడా మనుషులే కానీ వాళ్ళు కూడా మనతోటే పుట్టిరు కదా, సో వాళ్ళైతే పుట్టుకతోటే నాలెడ్జ్తో లేరు కదా. ఆర్పిఎఫ్ ఏముంది, సేమ్ సిలబస్, దేనికైనా సేమ్ సిలబస్, ఆ సిలబస్ వేరు ఈ సిలబస్ వేరు అనే థాట్ ఎందుకు వస్తుంది? ఎస్ఐ కన్నా కానిస్టేబుల్ కన్నా స్టేట్ కైనా సెంట్రల్ కైనా దేనికైనా సేమ్ సిలబస్ ఉంటుంది, అదే హిస్టరీ అదే పాలిటీ అదే ఎకానమీ, ఒక్కొక్క స్టేట్కి ఒక్కొక్క ఎకానమీ, ఒక్కొక్క స్టేట్కి ఒక్కొక్క పాలిటీ అయితే ఉండదు కదా. సో సేమ్ సిలబస్ కాబట్టి వాళ్ళు ఏ చదువుతున్నారో మనం కూడా అదే చదువుతాం. సో ఎన్ని పోస్టులు ఉన్నాయి, సో పోనీ 200 ఉండని 250 ఉండని, సో పోస్టులను అయితే నువ్వు లెక్క చేయకు, పోస్టులను ఎన్ని ఉండని. సో నువ్వు చదువు, నువ్వు మెరిట్ కోసం చదువు అంతే. ఓపెన్ కేటగిరీ అనుకో, నువ్వు నీకు రిజర్వేషన్ లేదనుకో, ఓపెన్ కేటగిరీ అనుకో, సో మెరిట్ కోసం చదువు. సో నువ్వు మెరిట్ కోసం చదువుతూ నువ్వు ఓపెన్ కేటగిరీ అని ఊహించుకొని చదువు. సో నీకు మెరిట్ కాకుండా సో నీకు పర్లేదు బెటర్ ర్యాంక్ వస్తుంది, నీవు ఓపెన్ కేటగిరీ కాకుండా నీ కేటగిరీలోనే జాబ్ వస్తుంది కదా. సో అంతేగాని ఇలా ఆలోచించాలి కానీ నాకు పోస్టులు అన్నీ ఉన్నాయి, సో అది టఫ్ అట, అది వాళ్ళకి వస్తుందట, అది వీళ్ళకి వస్తుందట, ఇవన్నీ ఆలోచిస్తే నువ్వు ప్రయత్నంలోనే ఓడిపోయినావు. ప్రయత్నించి ఓడిపోకని ప్రయత్నంలోనే ఓడిపోకని చెప్పేసి అన్నారు మహానుభావులు. సో కాబట్టి ప్రయత్నంలో నువ్వు ప్రయత్నం చేయడంలో చాలా అనేక క్వశ్చన్లు వస్తాయి, వాటన్నిటిని ఆలోచించి ముందుకెళ్తేనే ఏదైనా ఒక విజయం వస్తుంది. సో నేను అతనికి అదే చెప్పినాను, నువ్వు ఆ పోస్టులు ఎన్ని ఆలోచించకు, అవి ఎన్ని ఉండని, ఒకటి ఉండని రెండు ఉండని. సో నువ్వైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేయి, సేమ్ సిలబస్ అదే సిలబస్, నువ్వు ఇన్ని రోజులు ఏం కూడా ప్రిపేర్ అయినావో అదే సిలబస్ చదువు, సరిపోతుందని చెప్పినాను. సో అతని రెస్పాన్స్ అయితే నాకు చాలా నచ్చింది. సో సెకండ్ ఏంటంటే తెలంగాణలో గ్రూప్ 4 రిజల్ట్ వచ్చింది, మెరిట్ లిస్ట్ వచ్చింది. నాకు ఒక సిస్టర్ ఫోన్ చేసి ఏమని చెప్పిందంటే, ఆ సిస్టర్ చాలా బాగా చదువుతుంది, 1 year నుంచి చదువుతుంది కరీంనగర్లోనే. అదేమన్నదంటే అసలు అక్కడ పెట్టుకున్న నాకు రీజనింగ్ ఎంత చేసిందో ఇక్కడ వచ్చిన తర్వాత మైండ్ సెట్ నాకు ఏమనిపించిందేమో మొత్తము అన్నీ రాంగ్ అయిపోయినాయి, అక్కడ అనుకున్న క్వశ్చన్లు కూడా ఇక్కడ రాంగ్ అయిపోయినాయి, హిస్టరీ అంతా తప్పు అయిపోయినాయి అన్నది, క్వశ్చన్ సరిగా చదవక తప్పు అయిపోయినాయి అని. అంటే నువ్వు ఆ 1 అవర్లో ఎంత టెన్షన్ ఉంటే, ఎంత ప్రెజర్ ఉంటే నువ్వు అంతా నీకు నెగిటివ్ స్కోర్ వచ్చింది చూడండి. సో టెన్షన్ పడడం వల్ల నెగిటివ్ ఉంది కానీ పాజిటివ్ వచ్చిందా? లేదు. అదే నువ్వు పాజిటివ్ ఉండడంతో నీకేమనిపిస్తుంది, అనేక చాలా నీకు బెనిఫిట్స్ ఉంటాయి పాజిటివ్గా ఉండడం వల్ల, అంటే ప్రెజర్గా ఉండకుండా ఉండడం వల్ల. సో ప్రెజర్గా ఉండకుండా ఫ్రీగా ఎగ్జామ్ రాయాలి. సో ఆ క్వశ్చన్ అయితే క్లారిటీగా చదవాలి. క్వశ్చన్ ఇచ్చిన దాన్ని ఒకటికి 2 సార్లు చదివింది బెటరు. ఎందుకంటే నువ్వు టైం లేదనుకుంటే ఉన్న క్వశ్చన్ని నువ్వు ఆగమాగం చదివి పెట్టడం కంటే సో ఉన్న టైంని పెట్టిన క్వశ్చన్స్ కరెక్ట్ పెట్టుకుంటే సరిపోతుంది కదా. సో క్వశ్చన్ అయితే క్లారిటీగా చదివి సో ఆన్సర్ అయితే చేయాలి. అంటే ఆ సిస్టర్ ఏం చెప్పిందంటే అక్కడ ఎంత బాగా ఎగ్జామ్స్ రాసినా ఎంత బాగా చేసినా బట్ ఎగ్జామ్కి వచ్చేసరికి అన్నీ నాకు మిస్టేక్ అయిపోయినాయి, నాకు మొత్తం బర్డెన్ అయిపోయింది, ఏది చేసినా నాకైతే రాంగ్ అనిపించింది. అంటే అక్కడ ఉన్న ప్రజెంటేషన్ వేరే ఉంది చూసిరా, అక్కడ ఉన్న స్ట్రెస్ వేరే ఉంది. అంటే చిన్న చిన్న క్వశ్చన్ అక్కడ మిస్టేక్ చేస్తాం, దానికి కారణం ఏంది? సో నువ్వు స్ట్రెస్గా ఆగమాగం గాబర గాబర. సో ఇలాంటి ఏమి ఉండకూడదు. నీకు ఏ సబ్జెక్ట్ అయితే వచ్చో ఆ సబ్జెక్ట్ని అయితే ఫస్ట్ పట్టుకో. జిఎస్ అయితే జిఎస్, రీజనింగ్ అయితే రీజనింగ్, మ్యాథ్స్ అయితే మ్యాథ్స్, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్. ఏ సబ్జెక్ట్ వస్తుందో ఆ సబ్జెక్ట్ని అయితే ఫస్ట్ పట్టుకో, హాయిగా ఫస్ట్ అయితే పెట్టుకుంటావు. సో నీకు రాని లాస్ట్కు పెట్టేసేయి. సో అంటే లాస్ట్కు పెట్టుకో, ఆ తర్వాత వాటిని కూడా అటెంప్ట్ చేసుకుంటారా. అంతేగాని సో నీకు రాని దాన్ని పట్టుకొని ముందే ఉన్నామనుకో టైం వేస్ట్ అయిపోతుంది, ఆ క్వశ్చన్కి ఆన్సర్ కూడా రాదు. సో మనకి లాస్, చాలా లాస్ అయిపోతాం. సో కాబట్టి నేను చెప్పేది ఏంటంటే గాబర పడద్దు, టెన్షన్ పడద్దు. సో హాయిగా ప్రిపేర్ కావాలి. లాస్ట్ మూమెంట్లో టెన్షన్ పడితే చాలా లాస్ అయిపోతాం. సో ఫౌజీలో స్టడీస్ మీరు ఏ విధంగా చదువుతున్నారని కొంతమంది అడిగారు కదా. సో చూడండి, ఏదైనా మనము ఒక జాబే కాదు ఆ జాబ్ తోటి ముందుకు వెళ్ళడానికే చాలామంది ట్రై చేస్తాం. మీరే కాదు, నేనే కాదు, మీరే కాదు, ఎవరైనా కానీ గొప్ప జాబ్కి వెళ్ళాలని అందరికీ ఉంటుంది కదా, అందరికీ కూడా ఆశలు ఉంటాయి కదా మంచి మంచి జాబ్ తీసుకోవాలని. ఒక జాబ్ వచ్చిన తర్వాత ఇంకో జాబ్కి వెళ్ళడానికి చాలామందికి ఆశలు ఉంటాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఫౌజీ లైఫే చూసుకోండి, మా దాంట్లోనే చూసుకోండి. సో ఎప్పుడు మేము కూడా మాకు 9:30కి ఫాలో ఉంటుందంటే మేము కూడా 5కి 5:30కి లేచి 1 hour 2 hours చదువుకొని, సో ఇప్పుడు 5:30కి లేచినాం అనుకో, 5కి లేస్తాం, 5:30 వరకు రెడీ అయిపోతాము, 6:30 7 వరకు 7:30 వరకు ప్రిపేర్ అవుతాం. మళ్ళీ 8కి 7:30కి పడుకొని 8:30కి లేస్తాం. లేచి మళ్ళీ అప్పుడేమో చదువుకోవడానికి టైం ఉంటే అప్పుడు చదువుకుంటాం. అంటే డైలీ 1 or 2 hours అయితే చదువుకోవడానికి ట్రై చేస్తాం. మార్నింగ్ చదివింది వేరే ఉంటుంది కాబట్టి 1 or 2 hours చదువుకోవడానికి ట్రై చేస్తాం. ఎందుకంటే మనకి మన అమ్మమ్మలు కానీ తాతలు కానీ ఎవరైనా వాళ్ళని అడగండి, పొద్దున చదివింది ఎట్లా ఉంటుందంటే పొద్దున చదివిందే మనిషికి అబ్బున పడుతుంది అంటారు. నాకైతే ఇదే అన్నారు. ఎక్కడంటే మాకు హాస్టళ్ళలో వంట చేసే అంకుల్ అన్నాడు, పొద్దున లేచి చదువుర్రి మనిషికి అబ్బున పడుతుంది, మంచిగా అర్థమవుతుంది అని అన్నాడు. అంటే పొద్దున లేచి చదివిన 1 అవరు నీకు డేలో చదివిన 2-3 అవర్స్కి అయితే ఈక్వల్ అయిపోతుంది. సో ఎందుకంటే రేపటిదానికి రూపం లేదు. సో నీకు డేలో ఎన్నైనా వర్క్ ఉండొచ్చు, కాబట్టి నువ్వు పొద్దున్నే ఒక 1 or 2 hours చదువుకున్నావు అనుకో, సో ఈజీ అయిపోతుంది. పొద్దున్న లేవడం కష్టం అనిపిస్తుంది మనకి, ఈ చలిలో ఎవరు లేస్తారు అనిపిస్తుంది. సో ఒక్కసారి నువ్వు లేచి ఫ్రెష్ అప్ అయ్యి బుక్ మీద కూర్చో. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఆల్రెడీ చెప్పినాను, మేమేం చేసినాము, మార్నింగ్ 5కి లేచి 5:30 వరకు, మార్నింగ్ 4కి లేచి 4:15 నుంచి 5:30 వరకు చదువుకొని మళ్ళీ గ్రౌండ్కి వెళ్ళే వాళ్ళం. సో ఏంటంటే మార్నింగ్ లేచి చదివింది ఆ థాట్ వేరే ఉంటుంది, ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది. కాబట్టి ఉన్న టైంని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోండి. మార్నింగ్ లేచి చదువుకోండి, అది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. బట్ స్ట్రెస్గా ఫీల్ కాకండి. సో మంచిగా ఉన్న క్వశ్చన్లు అటెంప్ట్ చేసుకోవచ్చు, చదివిందాన్ని రివిజన్ చేసుకోండి. సో ఇది అయితే నా గైడెన్స్. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, దానికి నేను రిప్లై ఇస్తాను. Thank you for watching. Have a nice day.